ఈ వీడియోలో మనం సింహరాశి వారికి అక్టోబర్ ఐదో తారీఖు నుంచి పదకొండవ తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలించినప్పుడు సింహరాశి వారికి ఈ వారం చివరి వరకు కూడా రాశి అందే శుక్రగ్రహ ప్రవేశం వలన జాతకుడు తన ఉద్యోగ వ్యవహారాలు మార్చుకునే అవకాశం ఉన్నది. అలాగే మీరు ఏదైనా ఒక రాజకీయ పదవికి కానీ ఒక ప్రభుత్వ పదవికో నామినేటెడ్ పోస్టుకో ప్రయత్నం చేస్తుంటే చాలా వరకు ఆ ప్రయత్నాలు మీకు ఈ వారంలో నెరవేరే అవకాశం ఉన్నది. అయితే రాశి యందు కేతుగ్రహ సంచారం వల్ల అన్ని అర్హతలు మీకు ఉన్నప్పటికీ కూడా మీకు మీరే తక్కువ అంచనా వేసుకొని మీకు వచ్చినటువంటి అవకాశాల్ని వదులుకోవడం జరుగుతూ ఉంది. ఈ కారణం వల్లే మీకు రావాల్సిన పదవి మీకు రాకుండా వాయిదా పడుతుంది. కాబట్టి కానీ ఎప్పటికైనా మీరు గట్టిగా మీకు ప్రయత్నం చేస్తే మీకు ఏదైతే పదవి అర్హత కలిగి ఉందో అది ఖచ్చితంగా ఈ సమయంలో మీకు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మీకు రాష్ట్రాధిపతి రవి ధనస్థానంలో సంచరిస్తున్నాడు. రవి పైన శని యొక్క దృష్టి పడుతుంది. ఇవన్నీ కూడా మీకు ఒక బాధ్యత కలిగినటువంటి పదవి వచ్చే అవకాశం ఉంది. అలాగే శుక్రుడు రాశిలో దశమాధిపతిగా ఉన్నప్పుడు ఎవరి యొక్క ప్రమేయం లేకుండా సొంత ప్రయత్నంతో మీ ప్రయత్నాలు ప్రారంభిస్తే పదో తారీఖు తర్వాత శుక్రుడు ధనస్థానంలోకి రావడం వల్ల ఒక విధమైన ధనయోగం, అంటే వృత్తి ద్వారా కర్మ ద్వారా ధన సంపాదన పెరిగే అవకాశం ఉంది. కాబట్టి కంప్లీట్గా ఈ సమయంలో ఏదో ఒక పదవి ఆదాయ మార్గం మీకు కనబడుతుంది. అది మీకు అవకాశం లేకపోతే మీ భార్యకు కానీ మీ కుటుంబంలో ఒకరికి కానీ అటువంటి పదవి వచ్చే అవకాశం ఉన్నది. అలాగే ఎక్కువగా ఈ వారం అంతా కూడా మీరు ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. ఈ ప్రయాణాల్లో కొన్ని డాక్యుమెంట్లు కానీ కొన్ని విలువైన వస్తువులు కానీ పోగొట్టుకోవడం జరిగే అవకాశం ఉంది. అలాగే లేదంటే ప్రయాణంలో ఎవరితోన్నా గొడవలు రావడం కానీ ఇబ్బందులు రావడం కానీ జరిగే అవకాశం ఉంది. వాహనాలు లాంటివి ఏమైనా ఉంటే కొంచెం జాగ్రత్తగా నడపడం మంచిది. ఇక యాస్టీజ్గా మీకు అన్ని విషయాలు సహకరించడానికి పదకొండవ స్థానంలో గురుగ్రహ సంచారం పునర్వసు నక్షత్రం మీద సంచరించడం వల్ల సంపూర్ణంగా మీకు పంచమ స్థాన ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే మీ యొక్క సంతానం యొక్క అభివృద్ధి, వారికి ఏదో శుభం జరగడం, వారి ద్వారా మీకు ఒక శుభవార్త వినడం కానీ వ్యక్తిగతంగా వాళ్ళు మీకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించడం కానీ జరిగే అవకాశం ఉంటుంది. చాలా కాలంగా ఆగిపోయినటువంటి ధనం తిరిగి రావడం జరుగుతూ ఉంటుంది. మీరు ఏదైతే ఒక మంచి కార్యక్రమం, ఆధ్యాత్మిక కార్యక్రమం లాంటిది చేద్దాం అనుకుంటున్నారో ఇంతకాలంగా ధనం సకాలంలో చేతిలో లేకపోవడం వల్ల కొన్ని కార్యక్రమాలు ఆగిపోవడం జరుగుతూ ఉంటాయి. అవి ఈ సమయంలో మీరు జరిగే అవకాశం ఉంది. అంటే ఈ సమయంలో మీరు ఏదైనా ఒక ఆధ్యాత్మిక వేత్తనో బాగా పుణ్య కార్యక్రమాలు చేసినటువంటి వాళ్ళని కలుసుకొని వారికి మీరు మీ చేతనైన సహాయం చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే వారి ద్వారా కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకోవడం, మీ జీవితాన్ని మార్చుకునే ప్రయత్నంలో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు కూడా ఈ సమయంలో తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అయితే ప్రతి విషయాన్ని మీకు అనుకూలంగానే మార్చుకునే చాకచక్యం మీకు ఉండాలి తప్ప వచ్చిన అవకాశాన్ని మీరు వదులుకుంటే ఏ అవకాశం కూడా మీకు రాకుండా పోతుంది. ఈ విషయంలో గట్టిగా పట్టుదలగా ఉండండి. అయితే అష్టమ శని ప్రభావం వల్ల ఏ ప్రయత్నం చేసినా అవతల వారి నుంచి కొన్ని విమర్శలు మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆ విమర్శలు తట్టుకొని గట్టిగా కృషితో అదే దీక్షతో పనిచేయడం వల్ల కంపల్సరీగా మీరు సక్సెస్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. విమర్శలకి దానితో ఎవరో ఏమనుకుంటారో అనుకుంటే మాత్రం మీకు రావాల్సింది రాకపోవడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఈ రాశి వారికి ఈ వారం అంతా అటు గురువు యొక్క అనుగ్రహం, అటు రవి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండడం, అలాగే కుజుడు సంపూర్ణంగా మీకు మంచి స్థానంలో ఉండడం వల్ల చేపట్టిన కార్యక్రమాలు విజయం అనేది తప్పక లభిస్తుంది. గ్రహాల పరిస్థితి మనకి అనుకూలంగా లేనప్పుడు, గ్రహాల సంచారంలో మనకి గ్రహాలు చెడు ఫలితాలు ఇస్తున్నప్పుడు మనం తొందరగా గ్రహాల యొక్క అనుకూలత పొందాలంటే ఆ గ్రహం ఉన్న స్థానాన్ని బట్టి మనం పరిహారం చేసుకుంటే చాలా వరకు ఆ ఫలితం మనకి తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ప్రస్తుతానికి శని భగవానుడు మీనరాశిలో జలతత్వ రాశిలో ఉండడం వల్ల శనికి అధిదేవత అయినటువంటి శివుడికి అభిషేకం చేయడం ద్వారా మీరు తొందరగా మంచి ఫలితాన్ని పొందుతూ ఉంటారు. శని యొక్క అనుగ్రహానికి లోనయ్యే అవకాశం ఉంటుంది. అంటే శని భగవానుడికి కేవలం ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని జరుగుతున్న వారే కాకుండా ప్రతి ఒక్కరూ కూడా విధి విధానంగా కంపల్సరీగా శని భగవానుని, శనీశ్వరుని పూజించవలసి ఉంటుంది. కాబట్టి ప్రస్తుతం మీరు శని భగవానుని ఈశ్వరుడికి లేదంటే డైరెక్ట్గా శని భగవానుడికి అభిషేకం చేయడం వల్ల మీ యొక్క సమస్యలు చాలా తొందరగా పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఏదన్నా ఒక గ్రహం అగ్నితత్వ రాశిలోకి వచ్చినప్పుడు, అంటే మనకి ఏదో గ్రహం అనుకూలంగా లేదు, అది మేష సింహ ధనుసులోకి వచ్చినప్పుడు మీరు ఆ గ్రహానికి హోమం చేయవలసి ఉంటుంది. ఆ గ్రహానికి హోమం చేయడం వల్ల, అధిదేవతకి హోమం చేయడం వల్ల తొందరగా ఆ ఫలితం మీరు పొందడం జరుగుతూ ఉంటుంది.
అదే వాయుతత్వ రాశులైనటువంటి మిథునం, తుల, అలాగే కుంభం, అంటే కుంభరాశిలో ప్రస్తుతం రాహు సంచారం చేస్తున్నాడు కాబట్టి రాహుని మనం ప్రసన్నం చేసుకోవాలంటే జపం చేసుకోవడం ద్వారా, అంటే రాహు గ్రహానికి డైరెక్ట్గా జపం చేసుకోవడం కానీ, దుర్గా అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్రాలు చదువుకోవడం కానీ, అమ్మవారిని సంబంధించిన లలితా సహస్రనామం, దుర్గా స్తోత్రము ఏదో ఒకటి మీరు చదువుకోవడం వల్ల కంపల్సరిగా రాహు యొక్క అనుగ్రహం మీకు తొందరగా లభించే అవకాశం ఉంది. అదే భూతత్వ రాశుల్లో ఒక గ్రహం సంచరిస్తున్నప్పుడు కంపల్సరీగా మీరు దానాలు చేయవలసి ఉంటుంది. ఆ గ్రహానికి సంబంధించినటువంటి దానాలు చేయడం వల్ల ఫలితం తొందరగా రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఈ పాపగ్రహాలకి కంప్లీట్గా మీరు జపం ద్వారా కానీ, హోమం ద్వారా కానీ, దానం ద్వారా కానీ మీరు ప్రసన్నం చేసుకోవచ్చు. శుభగ్రహాల్ని కేవలం ఆ శుభగ్రహాలకు సంబంధించినటువంటి అధిదేవతల్ని ఆ స్తోత్ర పారాయణ వల్ల, ఆ గ్రహానికి జపం వల్ల కంప్లీట్గా వాటిని మీరు అనుకూలంగా మార్చుకోవచ్చు. బట్ ఏదైనా కొన్ని గ్రహాలకి సులభంగా మీరు ఫలితం పొందవచ్చు. అంటే ఈ బుధుడు, ఈ శుక్రుడు, ఈ కుజుడు తొందరగా మీకు ప్రసన్నం అవడం జరుగుతుంటుంది కాబట్టి సులభంగా వాటిని మీరు శుభంగా మార్చుకోవచ్చు. అదే రాహువు, కేతువు, శని, గురువు ఒక పట్టాన మనకి అనుకూలంగా మారే అవకాశం లేదు కాబట్టి వాటికి ఎక్కువ సమయం కేటాయించి ఎక్కువగా చాలా దీక్షగా చాలా ఘనంగా పరిహారం చేయవలసి ఉంటుంది. సో ఏదేమైనా గ్రహాలను మనం ఎంతగా ప్రసన్నం చేసుకుంటే మనకి జాతకం అంత అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది.